అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి పెన్షన్ వెరిఫికేషన్ జరిగింది కదా, అందులో కొన్ని పెన్షన్లు అయితే మార్పు చేశారు, కొన్ని పెన్షన్లు అయితే రద్దు చేశారు. దీనికి సంబంధించి చాలా మంది చాలా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. అందులో టాప్ గా వచ్చిన పదే పదే ఏమైతే క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారో అటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా ఇప్పుడు నేను ఇక్కడైతే క్లియర్ గా అయితే సమాధానం ఇస్తానండి. ఒకసారి అయితే మీరు వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. పూర్తిగా చూస్తేనే మీకు వచ్చిన క్వశ్చన్ ఏంటి, దానికి ఉన్న ఆన్సర్ ఎక్కడ ఉందనేది మీకు అర్థమవుతుంది. సో వీడియోని మీరు పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి అడుగుతున్న మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల 1వ తారీఖున ఇచ్చే పెన్షన్లో పంపిణీలో రద్దు ఎవరికైతే రద్దు అవుతుంది అని అయితే అడుగుతున్నారండి. మనకి ఇప్పుడు సెప్టెంబర్ అయితే 1వ తారీఖున ఇచ్చే పెన్షన్ లో ప్రభుత్వం అయితే ఎవరికైతే నోటీసులు ఇచ్చిందో, ఎవరైతే తిరిగి అప్పీల్ అయితే చేశారో వారందరికీ కూడా పెన్షన్లు ఇస్తారు. అలాగే 40% కన్నా తక్కువ ఉన్న అప్పీల్ చేసుకోకపోతే గనక పెన్షన్ అయితే రాదండి. అప్పీల్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ అయితే మీకు పెన్షన్ అనేది వస్తుంది. 40% లోపు ఉన్న వాళ్ళకి పెన్షన్ రద్దు నోటీస్ వచ్చినా మీరు అప్పీల్ చేసుకుంటే పెన్షన్ వస్తుంది. అప్పీల్ చేసుకోకపోతే ఎటువంటి పెన్షన్ కూడా రాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండో క్వశ్చన్ వచ్చేసి పింఛన్ల రద్దు అవ్వకూడదు అంటే ఏం చెయ్యాలి? ఇది మీరు క్లియర్ గా చూడాలి. చాలా మంది ఇదే అడుగుతున్నారు. మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించి పింఛన్ల రద్దు అయితే అవ్వకూడదు అంటే నోటీస్ అందుకున్న వారు వెంటనే అయితే అప్పీల్ అయితే చేసుకోవాలి. అప్పీల్ కి దరఖాస్తు చేసుకోవాలి. అప్పుడే మీకు రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి అప్పీల్ ఎక్కడ చేసుకోవాలి, అప్పీలు ఎక్కడ చేసుకోవాలి అని అయితే అడుగుతున్నారండి. గ్రామాల్లో ఉన్నవారు సంబంధిత ఎంపీడీఓ వారి ఆఫీసులో, మున్సిపాలిటీలో ఉన్నవారు లేదా వార్డులో ఉన్నవారు సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారి ఆఫీసులో దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇలాగా అప్పీల్ అయితే చేసుకోవాలి. అప్పీల్ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఎప్పుడు? ఆన్లైన్ సదుపాయం ఉన్న ఏరియాలో ఆగస్టు 30 సాయంత్రం 5 గంటల వరకు కూడా, ఆఫ్లైన్ ఏరియాలో అయితే ఆగస్టు 29 సాయంత్రం 5 వరకు మాత్రమే అర్జీల స్వీకరణ అయితే జరుగుతుందండి. ఇక్కడ మీరు గమనించాలి, కొన్ని చోట్ల ఆన్లైన్ ఉండదు, ఆఫ్లైన్ లో మాత్రమే చేస్తారు. అక్కడ మాత్రం నిన్నటితో అయిపోయింది, మిగిలిన వారికి ఈ రోజు వరకు ఇచ్చారు. అలాగే ప్రభుత్వం కల్పించిన నోటీస్ నందు సదరం శాతం 40 కన్నా తక్కువ ఉంటూ ప్రస్తుతం పొందుతున్న వికలాంగుల పింఛన్ నుండి వృద్ధాప్య పింఛన్కు మారినట్లు కనిపిస్తే వారు అప్పీల్ చేసుకోవాలా వద్దా? మీకు వచ్చే 6,000 పెన్షన్ రూపాయలు కానీ 15,000 రూపాయలు కానీ మీకు 4,000 కింద మారుతున్నట్లయితే మేము అప్పీల్ చేసుకోవాలా అప్పీల్ చేసుకోకపోతే కనుక వికలాంగ పింఛన్ నుండి వృద్ధాప్య పింఛన్కు మార్పు అయితే ఖచ్చితంగా అయిపోతుంది. మీరు అప్పీల్ చేసుకుంటే మీకు వెరిఫికేషన్ చేసి ఎక్కువ ఉంటే గనక మీకు 6,000 ఇస్తారు, తక్కువ ఉంటే మాత్రం ఈ 4,000 అయితే కంటిన్యూ అయితే జరుగుతుంది. అయితే ఈ 4,000 కంటిన్యూ జరుగుతుంది అంటే మీరు అప్పీల్ చేసుకోకపోతే 4,000 కంటిన్యూ జరుగుతుంది. ఒకవేళ మీరు నిజంగా జెన్యూన్ పర్సన్స్ అయ్యి ఉండి మీరు 6,000కి ఎలిజిబుల్ అయ్యి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అప్పీల్ అయితే చేసుకోవాలండి. అలాగే అసలు అప్పీలు అంటే ఏంటి, అప్పీల్ ఎందుకు చేసుకోమంటున్నారు? ఇది అర్జీ అండి. అప్పీల్ అనేది అర్జీ పెట్టుకోవడం అన్నమాట. మాకు మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేసి మాకు ఎలిజిబిలిటీ ఉంది, దయచేసి మమ్మల్ని గుర్తించండి అని. అర్జీ పెట్టుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి? ప్రభుత్వం ఇచ్చిన నోటీసు జిరాక్స్, మీకు గవర్నమెంట్ ఇచ్చింది కదండి నోటీసు, మీకు పెన్షన్ మార్పు చేస్తున్నామనో లేకపోతే తీసేస్తున్నామనో శాతం తక్కువ వచ్చిందనో ఆ notice xerox, Aadhaar card xerox, medical రిపోర్ట్లు పాతవి ఉంటే వాటి జిరాక్స్లు, పాత సదరం సర్టిఫికేట్ జిరాక్స్లు, ఒక లెటర్ రాస్తూ దానిపైన అధికారులకు అర్జీ నమోదుకు సంబంధించిన అప్లికేషన్ కూడా పెట్టి అయితే అర్జీ అయితే పెట్టుకోవాలండి. అలాగే కొత్త సదరం సర్టిఫికేట్ ఎక్కడ పొందాలి? ఎవరైతే గతంలో ప్రభుత్వం ఇచ్చిన నోటీస్ ఆధారంగా మెడికల్ పింఛన్దారులకు ఇంటి వద్ద వికలాంగు పింఛన్దారులకు ఆసుపత్రిలో రీఅసెస్మెంట్ జరిగింది. మనకు తెలిసిందే కదండి, ఎక్కడ పొందాలి అంటే మనకి డాక్టర్ గారు వచ్చి ఇంటి దగ్గర చేస్తారు, కొంతమందికి ఆఫీసుల్లో అయితే డిఎంహెచ్ఓ ఆఫీసుల్లో అయితే చేశారు. సో వారందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మాత్రమే ఈ కొత్త సదరం సర్టిఫికెట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకెక్కడ ఇవ్వరండి, మీరు కంపల్సరీ సచివాలయంలోనే కనుక్కోవాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. కొత్త సదరం సర్టిఫికెట్ లో ఎంత శాతం ఉంటే పింఛను వస్తుంది? కొత్త సదరం సర్టిఫికెట్ లో ఎంత శాతం ఉంటే వస్తుందంటే కొత్తగా విడుదలైన సదరం సర్టిఫికెట్ లో 40% కంటే ఎక్కువ ఉండాలి. 40% కన్నా తక్కువ ఉంటే మీకు వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ ఎలిజిబుల్ అయి ఉంటే అది ఇస్తారు, లేకపోతే కనుక పూర్తిగా పెన్షన్ అనేది రద్దు అయిపోతుంది. కానీ 40% కన్నా ఎక్కువ ఉంటే మాత్రం మీకు 6,000 అయితే వస్తుంది. 40% కంటే ఎక్కువ వైకల్యం ఉంటూ తాత్కాలిక సర్టిఫికెట్ వస్తే వారి పరిస్థితి ఏమిటి? పెన్షన్ రద్దు అవుతుందా? 40% కంటే 1% ఎక్కువ ఉన్నా సరే మీకు పెన్షన్ అనేది రద్దు అయితే అవ్వదండి. తాత్కాలికమని ఉన్న పెన్షన్ అయితే ఇస్తారు. అది ఎంత వయసు ఉన్నా సరే వయసుతో సంబంధం ఏమీ లేదు, తాత్కాలికమని ఉన్న వారికి ఎప్పటికీ రద్దు చేయము అని క్లియర్ గా అయితే ఇక్కడ చెప్పారు. అలాగే 15,000 రూపాయల పింఛన్ పొందుతున్న మెడికల్ పింఛన్దారులకు కొత్త సదరం సర్టిఫికెట్ నందు ఎంత శాతం వస్తే మెడికల్ పింఛన్ యథావిధిగా కొనసాగుతుంది? 80% కంటే ఎక్కువ వస్తే మెడికల్ పింఛన్ అనేది యథావిధిగా అయితే కొనసాగుతుందండి. మీకు 80% కన్నా ఎక్కువ డిఎంహెచ్ఓ అని ఉండాలండి. మాకు 85 కన్నా ఎక్కువ ఉంది డిజేబుల్డ్ అంటే అది రాదు 15,000. ఓన్లీ డిఎంహెచ్ఓ అని ఉంటేనే దాని మీద రకం డిఎంహెచ్ఓ అయి ఉండాలండి, అప్పుడు మాత్రమే మీకు 15,000 అయితే వస్తుంది. గతంలో 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటూ ఇప్పుడు వారికి 45% కంటే ఎక్కువ, 40% కంటే ఎక్కువ, 85% కంటే తక్కువ ఉంటే వారికి సదరం శాతం ప్రకారం ఏ పెన్షన్ వస్తుంది? 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇక్కడ మీకు వస్తుందండి. ఎందుకంటే మీరు 15,000 రూపాయలకి ఎలిజిబిలిటీ కాదు, మీకు 6,000 రూపాయలు మాత్రమే వస్తుంది. మీకు ఒకవేళ ఇంకా అనుమానం ఉంటే మీరు వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు. 85 కన్నా 1% తక్కువ ఉన్నా సరే మీకు ఎట్టి పరిస్థితుల్లో 6,000 పెన్షన్ మాత్రమే వస్తుంది. అలాగే మెడికల్ పింఛన్ తీసుకుంటున్న వారికి సదరం శాతం 40 కన్నా తక్కువ వస్తే వారి పింఛన్ ఏమవుతుంది? ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నామండి. వారికి అయితే 40% కంటే తక్కువ ఉంటే పెన్షన్ అయితే రద్దు అవుతుంది. ఒకవేళ మీరు 60 సంవత్సరాలు దాటి వృద్ధాప్య పెన్షన్కి అర్హులైతే వారికి 4,000 రూపాయలు అందుతుంది. లేదా మీరు 40% కన్నా తక్కువ ఉంది కాబట్టి ఇంకే పెన్షన్కి అర్హులు ఎవరు. లేడీస్ అయితే ఒంటరి మహిళకు కానీ లేదా వితంతు పెన్షన్ కానీ అర్హులు అవుతారండి. మిగతా పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అర్హత వాళ్ళకి ఉండదు. ఇంకొకటి వచ్చేసి వికలాంగుల పెన్షన్ పొందుతున్న వారి సదరం శాతం 40 కంటే తక్కువ ఉంటూ వృద్ధాప్య పింఛన్కు అర్హులైతే వారి పింఛన్ ఏమవుతుంది? వృద్ధాప్య పింఛన్ గా మార్పు చేసి మీకు మళ్ళీ 4,000 రూపాయల పెన్షన్ కింద ఇవ్వడం అయితే జరుగుతుందండి. 6,000 అయితే ఇక రాదు, 40% కంటే తక్కువ ఉంది, మీకు 60,000 దాటాయి కాబట్టి. ఇది నోటీస్ కూడా ఇచ్చారు కాబట్టి ఈ మంత్ నుంచే ఇది అమలు అయితే అయిపోతుందండి. ప్రభుత్వం అందించిన నోటీస్ అందుకున్న వారిలో ఎవరైనా వితంతువులు ఉంటే వారి సంగతి ఏమిటి? వారికి పింఛన్లు రద్దు అవుతుందా లేదా కంటిన్యూ అవుతుందా? వీరికి ఎటువంటి రద్దు అనేది అవ్వదండి. వితంతువులు కానీ ఇలా ఉంటే గనక మీకు ఎట్టి పరిస్థితుల్లో ఆ పెన్షన్ లోకి మార్పు అయితే చేస్తారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. భర్త లేరు అంటే ఆటోమేటిక్ గా తెలుస్తుంది. అలాగే మీరు సంబంధిత మండల ఆఫీస్ లో, మున్సిపల్ ఆఫీస్ లో అయితే ఆమోదం అయితే పొందాలి, అర్జీ అయితే పెట్టుకోవాలి. ఇది మాత్రం గ్యారంటీ అండి. నోటీస్ అందిన తర్వాత పింఛన్ మార్పు లేదా రద్దుకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే అర్జీ ఎక్కడ పెట్టుకోవాలి, అర్జీ పెట్టుకున్న తర్వాత ఏమవుతుంది, ఇది ఎక్కువ మంది అడుగుతున్నారు. అర్జీ పెట్టుకున్న తర్వాత మాకు ఏమవుతుంది అని. అర్జీని సంబంధిత ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ గారి ఆఫీస్ లో అయితే పెట్టుకోవాలి. అర్జీ పెట్టుకున్న తర్వాత మరలా ఆసుపత్రి లేదా ఇంటి వద్ద రీఅసెస్మెంట్ కొరకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా నోటీస్ అయితే మళ్ళీ మీకు ఇస్తారండి. మీకు అంటే వచ్చే నెల అర్జీ పెట్టుకున్న వారందరికీ మళ్ళీ మరొకసారి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆయా నోటీసుల్లో ఏ ఏ డేట్లు ఇచ్చారో ఆయా డేట్లలో మీ ఇంటి వద్ద లేదా మీకు సంబంధించిన రీఅసెస్మెంట్ కి ఇచ్చిన మీ డిఎంహెచ్ఓ ఆఫీస్ వద్ద కానీ మీరు ఆ సర్టిఫికెట్స్ తో మీరు హాజరైతే అక్కడ మీ సదరం ప్రకారం పెన్షన్ అనేది కంటిన్యూ చేయాలా, రద్దు చేయాలా, మార్పు రకమా అనేది అక్కడ మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. వాళ్ళే చెప్పేస్తారు మీకు నిజంగా ఎంత ఉన్నది అని. మళ్ళీ మీ ఇంకా వెళ్ళడానికి అయితే ఉండదు. అలాగే ఎంత శాతం ఉంటే ఎంత పెన్షన్ వస్తుంది? మీకు దివ్యాంగ పెన్షన్ అయితే 40 కంటే ఎక్కువ ఉండాలి. 40 ఉన్నా కష్టమేనండి. 40 పైన ఒకటి ఉన్నా సరే వారికి 6,000 అయితే వస్తుంది. 100% వరకు ఉన్నా సరే, ఇక్కడ 40 పైనుండి 100 వరకు ఉన్నా సరే అది 6,000 పెన్షన్. అలాగే మెడికల్ పెన్షన్ లో అయితే 40 నుండి 85 లోపు ఉన్నా కూడా డిఎంహెచ్ఓలు అయితే అవి కూడా 6,000 రూపాయలే. కానీ 80% కంటే ఎక్కువ ఉంటే డిఎంహెచ్ఓ పెన్షన్లు మీరు తీసుకుంటుంటే, అంటే డయాలసిస్, పెరాలసిస్ పేషెంట్లు, లోకోమోటర్ డిజేబిలిటీ ఇలాంటివి ఎవరైనా ఉంటే 85 కన్నా ఎక్కువ వారికి 15,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుందండి. మీరు ఇక్కడ చాలా క్లియర్ గా అయితే ఇచ్చారు చూడండి. పింఛన్ నోటీసు, సదరం సర్టిఫికెట్, పింఛన్ రద్దు, వీటిపై సమస్యలు ఉంటే మొదట ఎవరిని అడిగి తెలుసుకోవాలి? మాకు ఇక్కడ ప్రాసెస్ ఉంది, ఏం చేయాలి అనేది మీకు తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే మీరు నోటీస్ అందగానే సదరం సర్టిఫికేట్ పై కానీ ఇతర పెన్షన్లకు సంబంధించిన సమస్యలు ఉంటే మీరు గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అండ్ డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ లేదా మీకు ఎడ్యుకేషన్ డిజిటల్ అసిస్టెంట్స్ వీళ్ళందరినీ కూడా మీరు అడిగి క్లియర్ గా అయితే మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సంబంధిత మండల ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్ లో ఎలా అప్లై చేయాలనేది ఇంకా మేము చెప్పిన తర్వాత కూడా డౌట్ ఉంటే వాళ్ళు క్లియర్ గా కూడా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తారండి, చెయ్యాలి కూడా. అలాగే ప్రస్తుతం ప్రభుత్వం కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు ఓపెన్ చేసిందా? ఇది చాలా మంది అడుగుతున్నారు. సరే పెన్షన్లు తీస్తారంటున్నారు, ఓకే, మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తుంది అని అడుగుతున్నారు. అయితే కొత్త పెన్షన్ల కోసం ఇప్పటి వరకు కూడా ఎటువంటి అప్డేట్ అనేది రాలేదండి. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పుడు కూడా రాలేదు. కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అనేది ఇంకా క్లియర్ అయితే కాలేదు. ప్రస్తుతానికి ఇంకా వచ్చే మంత్ కూడా పెన్షన్ వెరిఫికేషన్ ఉన్నట్టే ఇప్పటి వరకు అప్పీల్ చేసిన వారందరికీ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో ఆ వెరిఫికేషన్ అయిన తర్వాత మాత్రమే మీకు కొత్త పెన్షన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే కనుక నేను వెంటనే అయితే మీకు తెలియజేస్తాను. అలాగే నోటీస్ అందిన ఎన్ని రోజుల్లోపు అర్జీ అయితే చేసుకోవాలంటే నోటీస్ అందిన 30 రోజుల్లోపు అర్జీ అయితే పెట్టుకోవాలండి. అయితే మొదటి విడత మనకి కొన్ని నోటీసులు ఇప్పుడు ఇచ్చేసారు కదా, వాళ్ళంతా కూడా ఆగస్టు 30 లోపే చేసేసుకోవాలి అర్జీలు. అలాగే తర్వాత ఇచ్చిన వారికి సెప్టెంబర్ నెలలో కూడా అర్జీలు పెట్టుకోవడానికి అవకాశం అయితే చెప్పారు. అయితే ఈ అర్జీలు పెట్టుకున్న వారు ఎవరికి పెన్షన్ అనేది ఆగదు. అర్జీ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఏంటి అనేది ఆ సదరం సర్టిఫికేట్ ద్వారా తెలుస్తుంది కాబట్టి అప్పుడు ఏమన్నా మార్పు చేర్పులు జరగవచ్చు. ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా అందిస్తున్న నోటీసును పింఛన్దారుడు నిరాకరిస్తే ఏమవుతుంది? మేము అసలు నోటీస్ తీసుకోము, ఏం చేస్తారు అని అనుకుంటారు కదా కొంతమంది, వాళ్ళ కోసం. అలా నిరాకరిస్తే పెన్షన్ హోల్డ్ లోకి వెళ్ళిపోతుంది. అంటే ఈ నెల కూడా, అంటే సెప్టెంబర్ 1వ తారీఖున ఇచ్చే పెన్షన్ కూడా మీరు నోటీస్ తీసుకోకపోతే మీకు పెన్షన్ అనేది రాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అప్పుడైతే రెండోసారి ఇచ్చినప్పుడు కూడా వీళ్ళు తీసుకోలేదనుకోండి, పెన్షనే రద్దు అయిపోతుంది. ఇంక హోల్డ్ లో పెట్టాలి అలాంటివి ఏమి ఉండదు, డైరెక్ట్ గా రద్దు అయితే అయిపోతుంది. వివిధ కారణాల వలన చాలా మంది నోటీస్ అందుకున్నా సరే రీఅసెస్మెంట్ కి వెళ్ళలేకపోయారండి. సో ఇప్పుడు మీకు కొత్తగా రీఅసెస్మెంట్ అయితే క్రియేట్ చేశారు. దానిలో అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి, అప్పుడే మీకు సచివాలయంలో కొత్త సదరం సర్టిఫికేట్ అనేది జనరేట్ అయితే అవుతుంది. ఆ సదరం శాతం ప్రకారం మాత్రమే మీ పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పు, పెన్షన్ యథావిధిగా కొనసాగించాలి అనేది అయితే అప్పుడైతే తెలుస్తుంది. ఎవరికైతే ప్రస్తుతానికి ఎటువంటి నోటీసు రాలేదు, అలాగే వారికి ఎటువంటి వెరిఫికేషన్ జరగలేదు, మేము అసలు వెరిఫికేషన్ కే వెళ్ళలేదు అంటారో వాళ్ళకి సంబంధించండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.